మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? దేవుని మహాకనికరం మనల్ని జీవింపజేస్తూ ఉంది. కృతజ్ఞత కలిగి ఆయనతో మనం నడిచి వెళ్ళటం మనకు ఆశీర్వాదకరం. మన జీవితంలో ఎప్పుడు ఏదో రకమైన సమస్య, కన్నీళ్లు, కలవరం వస్తూనే ఉంటుంది. కానీ తన ఆరాధన చేసే భక్తుల్ని దేవుడు ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడంటే అంత జాగ్రత్తగా చూసుకుంటాడు. ఒక్కోసారి తన తండ్రి బిడ్డను మర్చిపోవచ్చు, కానీ దేవుడు నిన్ను మర్చిపోడు. ఆయన ఎంతగా కాపాడుతాడంటే కంటి రెప్పలాగా కనుగుడ్డును కాపాడినట్టుగా నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఇవి చదువుతుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ దేవుడే అని అనుకుంటాం, కానీ ఆయన చేసే కార్యాలు చిన్నవైనా పెద్దవైనా గుర్తించలేక, కృతజ్ఞత చెప్పలేక అనేకసార్లు ఒక సామాన్యుడిలాగా, శక్తిని కోల్పోయిన వ్యక్తులలాగా కృప పొందకుండా దూరం అయిపోతున్నాం. మరలా చెబుతాను, దేవుని కృప నీకు కలగాలి అనుకుంటే ఆయన చిన్న కార్యమైనా పెద్ద కార్యమైనా గుర్తించి కృతజ్ఞత చెప్పాలి. ఆయన ఏం చేస్తారో ఒక మాట మీతో చెబుతానండి. యెషయా గ్రంథం 51:16లో ఇలా రాయబడి ఉంది, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. జనాంగాన్ని గురించి చెబుతున్నాడు, నిన్ను గురించి చెబుతున్నాడు, నన్ను గురించి చెబుతున్నాడు, మన గురించి ఆయన చెబుతున్నాడు. నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఇక్కడ ఈ పదాన్ని మీరు చాలాసార్లు వినుంటారు. అక్కడ ఉన్న మాట ఏమంటే కప్పి ఉంచాను అంటున్నాడు. అంటే మనం ఎవ్వరి కంటా పడకుండా, ఏ శత్రువు దగ్గరకు రాకుండా మనం కప్పబడతాం, అంటే దాచబడతాం అని అర్థం. నీకేమో సమస్యలు ఎక్కువ వస్తున్నాయి, తుఫానులు వస్తున్నాయి, నిందలు వస్తున్నాయి, నీతిగా బతికినా నిన్నే వేలెత్తి చూపుతున్నారు, కష్టపడుతున్నా నిన్ను అనవసరమైన మాటలతో వేధిస్తున్నారు, నువ్వు భక్తిగా నడిచినా ఒక భక్తిహీనుడు జరిగినట్టే నీకు జరుగుతుందిగా అంటూ పరిహాసం చేస్తున్నారు. ఆత్మీయతలో దెబ్బతింటున్నావు, భక్తిలో ఎదలేకపోతున్నావు, లోకానుసారంగా వర్ధిల్లలేకపోతున్నావు, సమస్యలు ఎక్కువ అయిపోయాయి. అప్పుడు ఆకాశమందున దేవుడు ఓ పని చేశాడట. ఏమిటది? నిన్ను నేను నా చేతి నీడలో కప్పి ఉంచుతాను. కాపుదల, కప్పి ఉంచడం అంటే కాపుదల. నిన్ను గురించి ఒక బాధ్యత తీసుకున్న వ్యక్తి ఉన్నాడు, ఆయన నిన్ను కప్పుతాడట. అంటే శత్రువు నీ దగ్గరకు రాకుండా, నువ్వు శత్రువు కనబడకుండా. మరొక మాట చెప్పనా, ఓ రూపాయి బిళ్ళను మన చేతిలో పెట్టుకుని పిడికిలు బిగించామనుకోండి, అది కప్పబడుతుంది, ఎవరి కంటబడదు, ఎవరి చేతిలోనూ పడదు. అట్లాగే మనల్ని దేవుడట తన చేతినడలో కప్పి ఉంచుతాడంట. అంటే దుష్టుడి కన్ను నీ మీద పడకుండా, మరొక మాట చెప్పను, వాడి బాణం నీకు తగలకుండా, వాడు వేసే నిందలో విరోధంగా ప్రవర్తించి నిన్ను తాకకుండా. అయితే ఇక్కడ ఒక మాట రాసిన మాట ఏమిటంటే, ఆయన చేతినడలో కప్పి పెడతాను అంటూ నీడ అనే మాట వాడుతున్నాడు. అంటే చేతిలో కప్పి ఉంచుతానని ఒక మాట సరిపోద్దిగా. నీడ చేతిని అనుకోండి, చేతి నీడలో అంటాడు. మళ్ళా చెబుతాను, ఆయన కప్పిపుచ్చినప్పుడు నీకు భద్రతతో పాటు నీడ వస్తుంది. అంటే కొన్నిసార్లు ఊపిరాడని పరిస్థితి మనకు కలుగుతుంది. కానీ ఆయన చెయ్యి కానీ చాపితే నీడలాగా ఉంటుంది, నీడతో పాటు భద్రత ఉంటుంది. నువ్వు ఎవరికంటబడకుండా ఉంటావో దేవుని ముఖమే చూసేందుకు సిద్ధంగా ఉంటావు. ఆయన నీడ నీకు ఎంత నెమ్మదిస్తుందో. ఇప్పటికే బాకుపోట్లు, సమస్యలు, కలవరాలు, అల్లర్లు, ఇంట్లో తిరుగుబాటు అన్నీ వచ్చాయిగా. ఓ సేవకుడిగా మీకు చెబుతున్నాను సహోదరి సహోదరులారా, మీ జీవితాల్లో అనేక సమస్యలు మిమ్మల్ని కృంగతీస్తూ ఉంటాయి. ఆ పోట్లు తట్టుకోలేక చాలాసార్లు వ్యధ చెందుతాం. ఈ వాక్యాన్ని బట్టి నేను ఒక సేవకుడిగా చెబుతున్నా, ఆయన చేతి నీడలో కప్పుతాడు. అంటే చేతి నీడ అంటే నీ సమస్యలో నెమ్మది ఇచ్చేది దేవుని చెయ్యి నీడ. రెండవది కాపుదల. ఈ రెండు నీ జీవితాన్ని గొప్ప అద్భుతం చేస్తుంది. ఈ రోజున ఎవరి నీడకెళ్ళినా నీకు నెమ్మది ఉండదు, ఎక్కడికి పరిగెత్తినా ముగింపు ఉండదు, ఎక్కడికి వెళ్ళినా నిన్ను దాచి కాపాడే సామర్థ్యం కలిగిన స్తోమత కానీ వ్యక్తి కానీ కనపడను. అదే దేవుని చేతిలోకి వస్తే మన శత్రువు దుష్టుడు ఉన్నాడుగా, వాడు ఎంతగా ప్రయత్నం చేసి బాణాలు వేస్తాడు, అగ్నిగుండం సిద్ధం చేస్తాడు, సింహభూములు తెరుస్తాడు, మార్గమంతా ముళ్ళకంపేస్తాడు, ఇంకా జారి పడితే ఊబిని కూడా నీ కొరకు సిద్ధం చేస్తాడు. కానీ దేవుళ్ళో నమ్ముకో, దేవుణ్ణి ఆశ్రయించు, ఆయన సన్నిధిలో ఉండు, నీడలో కప్పుతాడు. అబ్బా ఎంత బాగుంది, కాపుదలా ఉంటుంది, నీకు నెమ్మది సమాధానం కలుగుతుంది. యేసును నమ్మటం ఇది గొప్ప కార్యం. మతం పుచ్చుకోవడం కాదు, ఆయన నీడలోకి వస్తే నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి సమాధాన, సంతోషం, క్షేమం కలగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయం. బిడ్డలను దీవించండి, కంచి వేసి కాపాడండి. వాళ్ళు విసిగిపోయి ఉంటే నెమ్మదిని కలుగు చేయండి. నీ నీడలో వాళ్ళంతా క్షేమంగా ఉండాలి. దుష్టుడు ముట్టకుండా కాపాడండి. పిల్లల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వ్యవసాయం కొరకు, చేతి పని, ఉద్యోగం నిర్వహణలన్నింటిలో తోడుగాను విడిన కుటుంబాలు కానీ, రోగులుగా ఉన్నవారిని కానీ, కృంగిపోయిన వారిని కానీ చేరదీయండి. అన్నిటికంటే నీ చేతి నీడలో భద్రం చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.